అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఎప్పటి నుంచో రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు కేబినెట్లో అయితే ఆమోదం అయితే తెలిపారనమాట. మరి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి, ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఆమోదం అయితే లభించింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే విడుదల చేయలేకపోయింది. మరి ఈ డబ్బులు అనేది విడుదల కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నెల ఇరవై నుంచి కూడా ఏ రైతులకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడలేదనేది కనుక చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ఇరవై ఐదు లోపు ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అలాగే గత నెల ముప్పై ఒకటి లోపు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఇక్కడ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతుంది. మరి మిగిలినటువంటి వారికి డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరైతే గత ప్రభుత్వం అంటే గతంలో ప్రభుత్వంలో కూడా డబ్బులు పొందుతున్నటువంటి రైతులకి యొక్క డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. మరి గత ప్రభుత్వంలో మరి గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పొందారో ఆ రైతులకు కూడా ఇక్కడ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులకి సాయాన్ని ఎప్పుడూ అందించాల్సి ఉంది. కానీ మనకు మరికొంత సమయం అయితే తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు సమయం తీసుకుని చాలా పక్కాగా పకడ్బందీగా రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే మనకు లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి రైతన్నలు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక ఎవరైతే అప్లై చేసుకున్నారో గత నెల ఇరవై ఐదు ముప్పై ఒకటి లోపు ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా మనకు ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇప్పటికే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. మరి దీంతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా లబ్ధిదారులకు అవకాశాన్ని కల్పించింది. రైతులు ఎన్నో విధాలుగా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు వారు అప్లై చేసుకుంటూ ఉన్నారు. అలాగే మనకు అప్లై చేసుకోవడంతో పాటు ఇవన్నీ కూడా సరి చేసుకుంటున్నారు. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎట్టకేలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లున్న ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఒకసారి మీరు అర్హుల జాబితాలో ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి అర్హుల జాబితాలో కనుక పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేర్లు లేకపోతే మీకు ఈ డబ్బులు విడుదలయ్యే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయం కోసం మీరు కనుక ఎదురు చూస్తూ ఉంటే లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్టులో కనుక పేర్లుంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతుంది. లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు ఈ డబ్బులు విడుదలయ్యే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ సాయం డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి పన్నెండు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పినా కూడా మళ్ళీ కూడా మనం కొంత సమయం తీసుకుని ఈ నెల అంటే పీఎం కిసాన్ డేట్ ఇంకా ఫిక్స్ కాలేదు. పీఎం కిసాన్ ఇరవై విడత డేట్ అనేది ఇంకా ఫిక్స్ కాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మనకు లేట్ అయితే చేస్తుందన్నమాట. ఎందుకంటే పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఇవ్వాలి కాబట్టి ఈ రెండు పథకానికి సంబంధించిన డబ్బులను ఒకేసారి ఇస్తామని చెప్పి గతంలో మాట ఇచ్చారు కాబట్టి మరి అదే విధంగా డబ్బులు విడుదల చేయాలి కాబట్టి ఇక్కడ పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుంది ఇరవై విడత, అప్పుడే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చాయి. అలాగే అర్హుల జాబితాలను కూడా విడుదల చేశాయి. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రైతులకు మేలు చేసేందుకు ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారి విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయితే అయ్యింది. ఇక ప్రతి రైతు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే కదా మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నంత మాత్రాన డబ్బులు పడతాయంటే మరొక అప్డేట్ అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నంత మాత్రాన డబ్బులు పడతాయంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మరొకసారి చెక్ చేసుకోమని చెప్పింది. ఎందుకంటే మరొక పది రోజుల్లో ఈ యొక్క సహాయాన్ని అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మరొకసారి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదల కాబోతోంది కాబట్టి మరొక పది రోజుల్లో, మరి పది రోజుల్లో నిధులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయా రావా, ఒకవేళ డబ్బులు వస్తే మనం ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసుకుని చెక్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై నుంచి ఖచ్చితంగా ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద తొలి విడత ఏడు వేల రూపాయలు అందే అవకాశం అయితే ఉంటుంది. మరి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రెడీగా ఉండండి. ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను జ జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.